Palle kavi ప్రేక్షకులకు శుభమస్తు. మనం ఈరోజు సన్ని శతకంలోని పద్యాలను చదువుకుందాం. నిదురలేవగానే నీళ్ళతోటి ముఖము కడుగవలెను బాగా కళ్ళు కూడా. కళ్ళు పళ్ళు రెండు పరిశుద్ధముగా నుండ అవి అగును నీకు ఆస్తి సన్ని. మనిషి నిద్రలేస్తానే చేయవలసినటువంటి తొలి కర్తవ్యం గురించి చెప్తున్నాడు ఇక్కడ. నీళ్ళతోటి ముఖాన్ని కడుక్కోవాలి, అలాగే పళ్ళు శుభ్రం చేసుకోవాలి. అవి రెండు శుభ్రంగా ఉంటే అంతకు మించినటువంటి ఆస్తి లేదు. బహుశా ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి సూక్తికి ఈ పద్యం చక్కగా సరిపోతుంది. అలాగే ఎవరితో కూడా మనము అనవసరంగా మాట్లాడకూడదు అనే విషయాన్ని చిన్నపిల్లలకు తెలియజేయాలంటూ, మాటి మాటికి నీవు మారు మాటాడుచు మందలించుకోకు మళ్ళీ మళ్ళీ, చెప్పినట్టి పనిని చేయుము వేగమే, చేతకానిదేది లేదు సన్నీ. మనం పిల్లలు ఎన్నిసార్లు చెప్పినా మాటలు వినకుండా ఉంటారు, పదే పదే దండించుకుంటూ ఉంటారు, చెప్పిన పని చేయకుండా ఉంటారు. కానీ అలా నువ్వు ఉండొద్దు, నాకు ఏ పని చేత కాదు అని అనద్దు. చేస్తే ప్రతి పని కూడా చేత అవుతుంది. తెలియదు, చేత కాదు అని అంటూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనప్పటికి కూడా మనం ఆ పనిని నేర్చుకోలేము. కాబట్టి నాకు చేత కాదు అనే మాటను మర్చిపోయి వెంటనే చెప్పినటువంటి పని చేయాలమ్మా అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. నాకు తర్వాత పద్యంలో చేత కాదు, రాదు అనే విషయాల్ని కూడా మళ్ళీ ప్రస్తావించు, చెప్పబోకు ఎప్పుడు చేత కాదు ఎనుచు నాకు రాదు అని నా నవ్వురంతా, నేర్వవలెను తల్లి నేర్పుగా ఎప్పుడైనా చేతకానిదైతే చెప్పి సన్ని. మనం కొన్ని పదాల్ని పదే పదే తెలియకుండా వాడుతుంటాం, చేత కాదు, తెలియదు, రాదు అని. అంటే అవి ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతాయి. కాబట్టి ఎప్పుడైనా చెప్పినప్పుడు నాకు చేత కాదు అనే మాటను రానివ్వకుండా నేర్చుకోవాలి ఓర్పుగా. తెలియకపోతే తెలిసి అడగాలి. అలా అడగనప్పుడు నువ్వు ఎన్నిసార్లైనా ఆ విషయాన్ని తెలుసుకోలేవు, అలాగే ఉండిపోతావు.
అట్లే దేనికైనా ఒక పద్ధతి ఉండాలి. ఆ పద్ధతి నిదురకైనా సరే. నిదురలేవవలెను నియమబద్ధముగాను, నిదురపోమ్ము అటులే నియతితోడా. నిదుర నీకు కూర్చు నిజమైన సౌఖ్యంబు, నిదురలేమి వ్యాధి నిజము సన్ని. మనిషి యొక్క పెరుగుదల, మెదడు వికాసం అనేటువంటిది నిద్రలోనే సాగుతుందట. అందుకని ఖచ్చితంగా సమయపాలన పాటించాలి నిద్ర విషయంలో. ఎప్పుడైతే నిద్ర మేలుకుంటామో అలాగే నిద్ర కూడా సమయానికే నిద్రపోవాలి. అవి రెండూ గినక నీవు మేల్కోవడము, నిద్రలేవడము, మేల్కోవడము, నిద్రపోవడము రెండు చక్కగా సాగిస్తే నీకు ఏ వ్యాధులు ఉండవు, నీకు బాధలు ఉండవు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. కాబట్టి నువ్వు ముందు సమయానికి నిద్రపోవడం నేర్చుకో, అలాగే మేల్కోవడము నేర్చుకో. ఇలా మనం నియమబద్ధంగా చేసినప్పుడు ముఖ్యంగా పిల్లలు ఎక్కువ టీవీ కోసమో సెల్తోటో వినియోగించుకోవడం అనేటువంటిది పూర్తిగా నిషేధించబడుతుంది. ఒకవేళ పిల్లలు నిద్రపోకపోతే మనం తప్పనిసరిగా వాళ్ళను లేపి నిద్రపుచ్చాలి. అది పెద్దలుగా మన ధర్మం. ఆ ధర్మాన్ని అందరూ పాటించి పిల్లల దగ్గర పాటింపచేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. శుభం భూయాత్.